అంటే ఏం జరిగింది? సొలొమోను యొక్క మనసును ఎవరు మార్చేశారు?
మూడు కదా అక్క చెప్పు.
వింటున్నారా? స్త్రీలే. స్త్రీలు ఆయన మనసును మార్చేసి చివరికి భక్తిహీనుడు చేశారు. ఘనత ఏమైపోయిందో, గౌరవం ఏమైపోయిందో, మొత్తం పోయింది. అందుకోసమే స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి, పురుషుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. సంసోను చాలా బలవంతుడు బైబిల్లో. సంసోను చాలా బలవంతుడు. బలవంతుడని బైబిల్లో సంసోను గురించే చెప్పబడి ఉంది. అంతటి బలవంతుడు కూడా స్త్రీకి బానిస అయిపోయి నష్టపోతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, మీరు గొప్ప ఆలోచన చేయండి. ఇంకొక మాట చెప్తాను. దావీదు ఉన్నాడు, సొలొమోను తండ్రి దావీదు. దావీదు కూడా ఒకనొక సందర్భంలో ఒక స్త్రీ విషయంలో ఆయన తప్పిపోయాడు. దావీదు ఒకసారి తప్పిపోయినందుకు, ఈ మాట నోట్ చేసుకోండి, దావీదు గురించి ఆ రాజుల గ్రంథం పదిహేనో అధ్యాయం నాలుగో వచనం చదవండి. కొంచెం మనసు పెట్టండి మీరు, అమ్మ వాక్యం మీద మనసు పెట్టండి.
దావీదు దావీదు
దుష్టుడు మీకన్నా తెలివి కలిగినోడు, వినాల్సిన మాటలు వినేడు మిమ్మల్ని. ఆ చదవండి.
దావీదు
దావీదు ఆ గిత్తీయుడైన
హిత్తీ
ఊరియా సంగతి అందు తప్ప, అంటే తన జీవితంలో ఒకే ఒక స్త్రీ విషయంలో దావీదు తప్పు చేస్తూ వచ్చాడు. నేను మీకు చెప్పే మాట ఏంటంటే, దావీదు ఒక స్త్రీ విషయంలో చేసిన ఒక తప్పు కారణాన దావీదు కుటుంబం, దావీదు రాజ్యం గందరగోళంగా మారిపోయింది.
రే ప్రణీత.
ఈ మాట కొంచెం జాగ్రత్తగా వినండి. దావీదు ఒక స్త్రీ విషయంలో ఒకసారి చేసిన తప్పు కారణాన, ఒక స్త్రీ విషయంలో ఒకసారి చేసిన తప్పు కారణాన దావీదు రాజ్యం, దావీదు బిడ్డలు గందరగోళం అయిపోయారు. ఈరోజు చాలామంది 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 స్త్రీల విషయంలో, చాలామంది స్త్రీలు చాలామంది పురుషుల విషయంలో పాపం చేస్తున్నారు. ఇక ఆ కుటుంబాలు పైకి వస్తాయా? మీరే చెప్పండి. చాలామంది స్త్రీలు చాలా పురుషుల కుటుంబాలని పాడు చేస్తున్నటువంటి చాలామంది స్త్రీలు ఉన్నారు. అలాగే చాలామంది పురుషులు చాలామంది స్త్రీలను ఆ సంబంధం కలిగి ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు వీళ్ళు పైకి వస్తారా అని అడుగుతున్నాను మిమ్మల్ని. ఒక్కసారి దావీదు తప్పు చేస్తేనే కుటుంబం గందరగోళం అయింది, బిడ్డలు గలిబిలైపోయారు. తన భార్యలను, దావీదుకున్న భార్యలను ఇంకా చాలా అక్రమ సంబంధం చూపించాడు దేవుని వాక్యంలో. ఒక్కసారి చేసిన తప్పుకి నేనేమంటానంటే, చాలామంది చాలా భయంకరంగా ఈరోజు సమాజంలో తప్పులు చేసుకుంటూ పోతున్నారు. సినిమాలు, సీరియల్ ఎందుకు చూడొద్దని చెప్తారో తెలుసా సేవకులు? వాటిల్లో కనిపించేవి అవే.
అంతకు మించి ఏమైనా మంచిగా కనిపిస్తే చూడండి, నేను కాదను. ఆడవాళ్ళు, మగవాళ్ళు ఏమో ప్యాంట్ షర్ట్ వేసుకొని సినిమాలు చేస్తుంటారు, ఆడవాళ్ళు మాత్రం వాళ్ళ బట్టలు వేసుకోరు. ఆ సినిమాల్లో వ్యర్థమైనటువంటి పోజులు ఉంటాయి, డబల్ మీనింగ్ డైలాగులు ఉంటాయి, వ్యర్థమైనటువంటి సంభాషణలు ఉంటాయి, కార్యాలు ఉంటాయి. అవన్నీ చూసి ఈ రోజున ఎంతమంది పాడైపోతున్నారు, ఎంతమంది పాడైపోతున్నారు, ఎన్ని కుటుంబాలు పాడైపోతున్నాయి, ఎంతమంది జీవితాలు పాడైపోతున్నాయి. మొన్న ఈ మధ్య నేను కడప వెళ్ళాను, గురువారం బయలుదేరి ట్రైన్లో నైట్ పూట ఎక్కితే.